అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మైసూర్ పాక్ చేస్తున్నాను అనమాట. మైసూర్ పాక్ కోసం అయితే చూడండి, ఇక్కడైతే నేను ఒక వాటర్ గ్లాసు శనగపిండి అయితే తీసేసుకున్నాను అనమాట. చూడండి, వాటర్ గ్లాసు సేమ్ ఈ వాటర్ గ్లాస్తో మనం శనగపిండి ఎంతైతే తీసేసుకున్నామో దానికి డబల్ షుగర్ అనమాట. అంటే 2 గ్లాసుల షుగర్ చక్కెర అనమాట. తర్వాత మనం ఆయిల్ కూడా మనకు సేమ్ ఒక గ్లాసు శనగపిండికి 2 గ్లాసుల చక్కెర, 2 గ్లాసుల నూనె అనమాట. ఇప్పుడు నూనె అయితే తీసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే నేను ఒక గ్లాస్ పోసేసాను అనమాట ఆల్రెడీ. ఇది రెండవ గ్లాసు. చూడండి, ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసుల చక్కెర, 2 గ్లాసుల నూనె అయితే వేసేసుకున్నాం కదా. ఇష్టం ఉంటే ఒకవేళ మనం దీంట్లో నెయ్యి కానీ డాల్డా కానీ 1.5 గ్లాస్ ఆయిల్, ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి కానీ నూనె కానీ, సారీ నెయ్యి నూనె కాదండి డాల్డా, అట్లా ఇష్టం మన ఇష్టం వేరే అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే మొత్తం నూనెతోటే చేస్తున్నా. నేనైతే ఇక్కడ స్తంభాలం అయితే రెడీ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట మైసూర్ పాక్ వేసుకోవడానికి. దీంట్లో ఆయిల్ ఉంటుంది కదా, ఇట్లా కారుతుంది కాబట్టి దానికి రుద్దేసుకోవచ్చు. మనం శనగపిండి అయితే కొంచెం గడ్డలు లేకుండా నీట్గా జల్లెడ పట్టేసుకొని పొడిలాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేసుకుందాము. చూడండి, నేను స్టవ్ పైన నూనె అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మనం చక్కెర, నేను ఇంకా స్టవ్ ముట్టియలేదు, గిన్నెలో 2 గ్లాసుల చక్కెర వేసినాం కదా. మనం ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసుల చక్కెర, 2 గ్లాసుల నూనె, సగం గ్లాస్ వాటర్. సగం గ్లాస్ వాటర్లో అయితే వాటర్ అయితే చక్కెరలో వేసేసుకుందాము. స్టవ్ అయితే ముట్టించుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకోవాలి. మనమైతే ఇట్లా ముందే రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. అంటే మనకు మైసూర్ పాక్ చేసేటప్పుడు చక్కెర కరిగిన తర్వాత కలుపుకుంటూ పాకు అంటే లైట్గా కొంచెం పాకు అయిన తర్వాత మనం ఈ పిండి వేసుకోవాల్సి వస్తుంది అనమాట. అయితే మనం ఇట్లా వేడి నూనె పెట్టేసుకోవాలి, ముందే పెట్టేసుకోవాలి. చిన్నగా మంట అయితే చిన్నగా పెట్టేసుకోవాలి. ఇట్లా ఒక గంటనో గ్లాసు అంటే మనకి ఇట్లా వేసుకోవడానికి అనుకూలంగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట మనం ముందే. అంటే ఇంకొకరు ఉంటేనేమో మనకి ఇట్లా నూనె వేస్తుంటే మనం ఒకరం కలిపితే సరిపోతుంది. లేదు మనం ఒకరమే చేసేటప్పుడు మాత్రం ఇట్లా అన్నీ మంచిగా రెడీగా ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. మనకు చక్కెర పాకు కలుపుకోవడానికి సలాకి, తర్వాత నూనె వేసుకోవడానికి గంటె ఇట్లా రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. పిండి కూడా గడ్డలు లేకుండా మంచిగా సాఫ్ట్గా ఉండేటట్టు అయితే చూసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కలిపేసుకుందాం ఒకసారి. ఇంకా చక్కెర అయితే కరగలేదు, మనం ఇప్పుడే స్టవ్ ముట్టించినాం కాబట్టి ఇట్లా కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, నేనైతే స్టవ్ చిన్నగా పెట్టి చేస్తున్నా కదా, చక్కెర అయితే ఇంకా టైం పడుతుందన్నమాట కరగడానికి. నేనైతే సాంబాలంకి ఆయిల్ రుద్దేసి పెట్టేసుకున్నాను.
చూడండి, చక్కెర అయితే కొంచెం కరిగింది కదా. అయితే మరీ లడ్డు పాకులాగా ఇట్లా గట్టిగా పాకులాగా లేకపోతే నార్మల్గా చక్కెర కరిగితే సరిపోతుంది అన్నట్టు కాకుండా, అంటే గులాబ్ జామ్ పాకులాగా అట్లా అని కాకుండా మీడియంగా అనమాట. అంటే నేనైతే ఇట్లా చేస్తాను అనమాట. పాకు అయితే మరీ గట్టిగా ఇట్లా మనకు చిక్కగా పాకు రావాల్సిన, అంటే లడ్డు పాకులాగా అయితే రావాల్సిన అవసరం లేదు. నేను చూపిస్తాను మీకు. ఇక్కడ నేనైతే వాటర్ అయితే ఇట్లా గిన్నెలో వేసి పెట్టేసుకున్నా. చూడండి, మనం ఇట్లా డ్రాప్స్ వేసుకుంటే, మనం చక్కెర పాకు డ్రాప్స్ వేసుకుంటే ఇట్లా అనమాట. ఇట్లా అయితే సరిపోతుంది అనమాట. మరి గట్టిగా రావాల్సిన అవసరం లేదు, మరి ఇట్లా లూజ్గా అవసరం లేదనమాట. ఈ మాత్రం పాకు వస్తే మనకు సరిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తే చూడండి, నేను చూడండి కొంచెం లైట్గా ఇట్లా విచ్చుకున్నట్టుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇట్లయితే సరిపోతుంది అనమాట మనకైతే. ఇప్పుడైతే మనం పిండి వేసుకోవచ్చు. స్టవ్ అయితే నేను చిన్నగా పెట్టి చేస్తున్నా, నేనే వీడియో తీసుకుంటూ నేనే చేస్తున్నా కాబట్టి కొంచెం పిండి అయితే వేసేసుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టి కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలపకుండా వదిలేస్తే మాత్రం మాడిపోతుంది. కలుపుతూ ఉండాలి, ఖచ్చితంగా కలుపుతూ ఉండాలి. మనం కలుపుతూ ఉంటేనే మనకి ఇంకేమైనా గడ్డలు ఉన్నా దాంట్లో కలిసిపోతుంది అనమాట. పిండిలాగా విడిపోయి దాంట్లో మెల్ట్ అవుతుంది. ఖచ్చితంగా మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఆయిల్ ఏమో మనం ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా, టైం పడుతుంది ఇంకా. చూడండి, ఉడకడం అనేది స్టార్ట్ అయిపోయింది కదా. ఇట్లా ఉడుకుతుంటే మనకు ఆయిల్ కూడా మనకు వేడిగా ఉండాలన్నమాట. అంటే అట్లా చూసుకోవాలి, ఆయిల్ కూడా మనకు వేడి అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. చూసుకుంటూ స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకోవాలి, లేదంటే మనం కొంచెం పెద్దగా పెట్టినా మాడుతుందన్నమాట. నేను ఒక్కసారి కొంచెం పెద్దగా లైట్గా కొంచెం మాడిందనమాట. అట్లా మాడకుండా చూసుకోవాలి. గిన్నె కూడా కొంచెం మనం మందపాటి గిన్నె పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, స్టవ్ అయితే చిన్నగా పెట్టినా నేను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. కొంచెం కొంచెం ఆయిల్ ఇట్లా వేడిగా ఉంటేనే చూడండి ఇట్లా మంచిగా పొంగుతుంది అనమాట మనకైతే. కలుపుతూ ఉండాలి, కలుపుకుంటూ మనం ఆయిల్ వేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట.
మంట అయితే చిన్నగా పెట్టి ఖచ్చితంగా ఇట్లా కలుపుతూనే ఉండాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము. మనం కొలత కరెక్ట్గానే తీసుకున్నాం కాబట్టి ఆయిల్ అది అయిపోయేంత వరకు మనం కలుపుకుంటూ పోసేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇట్లా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. మనకు ఉడుకుతూ ఉండాలన్నమాట. ఉడకడం కూడా ఉండాలన్నమాట. మరీ మంట చిన్నగా పెడితే కూడా ఉడకదు కాబట్టి కొంచెం చూసుకోవాలన్నమాట. ఉడుకుతుంటేనే మనం ఆయిల్ వేస్తూ, ఆయిల్ వేడిగా ఉండాలి, పిండి ఉడుకుతూ ఉండాలి. అప్పుడు మనం ఆయిల్ వేసుకుంటూ ఉండాలన్నమాట. మళ్ళీ వేసుకుందాము. చూడండి, నేను గంట పెట్టేసుకున్నా కదా, రెండు రెండు గంటలు ఇట్లా వేసుకుంటూ వెళ్తున్నా అనమాట. చూడండి, ఇట్లా ఉడకడంలోనే మనకు తెలిసిపోతుంది అనమాట. అంటే మనం వేస్తున్న ఆయిల్ అంతా పీల్ చేసుకుంటూ పిండి ఉడుకుతుంది అనమాట. కానీ కొంచెం జాగ్రత్తగా చేయాలి మైసూర్ పాక్ అయితే. అంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఈజీగా చేసేస్తారు, కాకపోతే ప్రాక్టీస్ లేని వాళ్ళము కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది. నేను కూడా కొంచెం జాగ్రత్తగా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫోను చేతిలో పట్టేసుకొని చూపిస్తే అంత బాగా చూపించడానికి వస్తలేదు అనమాట. అయితే నేను స్టాండ్కి పెట్టిన, ఫోను మంచిగా స్టాండ్కి, సెల్ఫీ స్టాండ్కి పెట్టేసినా కానీ అంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందా లేదా కూడా నాకు తెలియట్లేదు. కాకపోతే చూపిస్తున్నా నేనైతే. వేడైతే చాలా ఉంది. మనకి ఇది కలపడానికి కూడా స్టామినా ఉండాలి. తలాకి ఇగో చూడండి, ఇట్లా పట్టుకోవడము, దాన్ని మంచిగా పట్టుకొని తిప్పడము. ఇంకా ఎక్కువ చేస్తే మాత్రం కొంచెం బలం బాగా కావాలి కలపడానికి. మనం వాటర్ గ్లాస్ వేసుకున్నాం కాబట్టి పెద్దగా అంత ఇబ్బంది ఏమి ఉండదు, ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, కలుపుతూ ఉండాలన్నమాట.
మళ్ళీ ఆయిల్ వేసుకుందాము. మా దగ్గర మా ఊర్లో బొడ్రాయి పండుగ ఉందన్నమాట. అందుకోసం మైక్ పెట్టిర్రు, మీకు అది మంత్రాలు వినిపిస్తున్నాయి చూడండి. ఇట్లా కలుపుకుంటూ మనం వేసింది వేసినట్టు ఆయిల్ అయితే ఎంత పీల్చేసుకుంటుంది చూడండి. అట్లా పీల్చుకోవాలన్నమాట. పీల్చుకుంటూ ఉంటేనే మనకు మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, వేసినప్పుడు మనకు నురుగులాగా వస్తుంది కదా, అప్పుడైతే మనకు రెడీ అయిపోయిందేమో అన్నట్టుగా అనిపిస్తుంది. మనం కలుపుకుంటూ ఇట్లా ఉంటే ఉడుకుతుంటే ఏమైందంటే మళ్ళీ మొత్తం ప్లెయిన్గా అయిపోతుంది అనమాట. అందుకోసం అట్లా చూసుకుంటూ ఉండాలన్నమాట. మనకు ఆయిల్ వేసినప్పుడు మాత్రం అమ్మ అయ్యింది మైసూర్ పాక్ అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కానీ మనకు అట్లా కాదు, మనం టెన్షన్ కూడా పడాల్సిన అవసరం లేదు. ఇట్లా కలుపుతూ ఉంటే మనకు తెలిసిపోతుంది అనమాట. గిన్నెకు అంటుకోకుండా, సలాకి అంటుకోకుండా మనకు పిండి అనేది వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు అనమాట. మనకి ఈ బబుల్స్ అనేది వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అనమాట. మనం ఆయిల్ వేసే కొద్దీ నూనె పీల్చుకుంటూ బబుల్స్ అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది అనమాట. చూడండి, మనకు ఆయిల్ వేసుకున్నప్పుడు ఎట్లా వచ్చిందో మళ్ళీ పోయింది కదా, అట్లా అనమాట. చూడండి, మనకి ఇట్లా సైడ్కి ఉన్నది కూడా మనం ఇట్లా అనుకుంటూ లోపలికి అనుకోవాలి. కలపడం మాత్రం ఎక్కువనే ఉంటుంది మనకు మైసూర్ పాక్ అయితే. మంచిగా కలిపితేనే అది కరెక్ట్ టెక్స్చర్ అయితే వస్తుంది. మనకు కలపడానికి రాలేదనుకోండి అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. ఆయిల్ అయితే వేసుకుందాం కొంచెం.
లాస్ట్లో ఉంది కదా, గంటెతోటి వేయడానికి రావట్లేదు, అందుకోసం గిన్నెతో వేస్తున్నా. మనకి ఎట్లా కంఫర్ట్గా ఉంటే అట్లా వేసుకోవాలి. మొత్తం మీద ఆయిల్ అయితే వేయాలన్నమాట. చూడండి ఇప్పుడు మంచిగా బబుల్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి కదా, అంటే దగ్గర పడింది అనమాట. మనకు మైసూర్పాక్ రెడీ కావడానికి దగ్గర పడింది అనమాట. కొంచెం గిన్నెకి కూడా అతుక్కోకుండా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనకు వీడియోలో తెలుస్తుందో తెలియట్లేదు, నేనైతే స్టాండ్ పెట్టి చూపిస్తున్నా కదా, అందుకోసం నాకు అంత పర్ఫెక్ట్గా తెలియట్లేదు. ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాము. చూడండి ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చింది. ఇంకొంచెం అయితే రెడీ అయిపోతుంది. గిన్నె కూడా మనం కొంచెం పెద్దది పెట్టుకుంటేనే బెటర్ అనమాట. చూడండి ఇదైతే కలపడం కూడా చాలా కష్టము. చేతి చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో, ఇట్లా రెడ్గా అవుతుంది అనమాట. ఇంకా ఎక్కువ చేస్తే మామూలుగా ఉండదు. చూడండి మంచిగా ఉడికిపోయింది, ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చింది. ఇంకొంచెం ఆయిల్ ఉంది కదా, ఫైనల్గా ఉన్నప్పుడు మిగిలిపోయిన ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. అయితే వేసేసుకుందాము మొత్తం. చూడండి నేను మొత్తం ఆయిల్ అయితే వేసేసిన. ఇంకా చూడండి మొత్తం ఫైనల్గా అయితే అయిపోయింది అనమాట. ఆయిల్ అయిపోయింది, మనకు మైసూర్ పాక్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఇట్లా మనకు తలాకికి పట్టుకోకుండా గిన్నెకు అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. ఒకసారి ఫైనల్గా మొత్తం మంచిగా కలిపేసుకుందాము.
చూడండి గిన్నె కంటుకోకుండా ఎట్లా వచ్చిందో. ఇది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు అనమాట. అంటే పర్ఫెక్ట్గా అంటే నేను పర్ఫెక్ట్గా చేసిన అన్నట్టు కాదు, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అని చెప్తున్నా నేనైతే. ఇప్పుడైతే మనం తాంబూలంలో పోసేసుకోవచ్చు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, తాంబూలంలో వేసేసిన ఈ వాటర్ ఉండే కదా, వాటర్ కొంచెం ఇట్లా ఇట్లా చల్లేసుకుంటే మనకు హోల్స్ అనేది మంచిగా వస్తుంది. ఫైనల్గా అయితే చూపిస్తున్నా, బట్ ఎట్లా వస్తుందో తెలియదు నాకైతే. ఫైనల్గా అయితే తాంబూలంలో వేసేసిన. కొంచెం టైం తీసుకొని కట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, మన గిన్నెలో కంప్లీట్గా వచ్చేసింది చూడండి. మనకి పర్ఫెక్ట్గా కాకపోతే ఇట్లా రాదనమాట. మనకి ఇట్లా ఫైనల్గా మొత్తం వచ్చేసింది కదా, ఇట్లా ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి, నేనైతే స్తంభాలంలో వేసేసుకున్నా కదా. మనకు ఒక 2-3 మినిట్స్ అట్లా వదిలేస్తే ఏమైందంటే కొంచెం గట్టిగా అయిపోయిన తర్వాత మనం ముక్కలు కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. అట్లా చూసుకోవాలి. ఒక్కొక్కసారి అయితే ఫాస్ట్గా మనకు పీల్చేసుకుంటుంది అనమాట, గట్టిగా అవుతుంది. అందుకోసం కొంచెం ఇట్లా మనం ఒత్తి చూస్తే మనకు తెలుస్తుంది కదా, అట్లా చూసుకొని మనం ముక్కలు మనకు ఎట్లా కావాలంటే అట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను ఇప్పుడే వేసిన కాబట్టి ఒక 2 మినిట్స్ అయితే ఇట్లా వదిలేద్దాము. చూడండి, ఇట్లా ఒక 2-3 మినిట్స్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే కట్ చేసుకుందాము. మనకి ఎట్లా సైజ్ చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే మీడియం కట్ చేస్తున్నా. చూడండి, ఫైనల్గా అయితే నేనైతే ముక్కల్లాగా కట్ చేసిన. ఇంకా పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత సపరేట్ చేసుకుందాము.
చూడండి, మైసూర్ పాక్ చేసిన తర్వాత పీసెస్ కట్ చేయడానికి అయితే నేనైతే అన్ని గీతలు కొట్టేసి పెట్టేసిన కదా. పూర్తిగా చల్లగా కావాలన్నమాట. పూర్తిగా చల్లగా అయితేనే మనకి ఈజీగా వచ్చేస్తుంది, లేదంటే అంత పొడి పొడిలాగా కట్ అయిపోతుంది అనమాట. అందుకోసం కొంచెం టైం ఇవ్వాలి. మనం పీసెస్కు లైన్స్ కొట్టేసిన తర్వాత అన్నీ సపరేట్ చేసుకోవడానికి అయితే కొంచెం టైం ఇచ్చి కొంచెం నిదానంగా మనం సైడ్ నుంచి ఒకటి తీసినాం అనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లేదు మనం మధ్యలో ఎక్కడ పడితే అక్కడ తీసినాం అనుకోండి అంత పర్ఫెక్ట్గా రాదు, చినిగిపోతుంది అనమాట. అంటే నేనైతే ఇట్లా చేస్తా. ఒక సైడ్ నుంచి ఒక పీస్ తీసేసినాం అనుకోండి చాలా ఈజీగా మనం ఇట్లా సపరేట్ చేసుకోవచ్చు పీసెస్ అయితే. చూడండి, నేనైతే ఇక్కడ చూపిస్తున్నా కదా, కలర్ కూడా చూడండి చాలా చాలా బాగా వచ్చిందనమాట.
టేస్ట్ కూడా చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట. అంత బాగా వచ్చిందనమాట. చూడండి, మనమైతే నేను తీసుకున్న ఒకే ఒక గ్లాసు శనగపిండికి అయితే మనకి ఎన్ని పీసెస్ అయితే వచ్చినాయన్నమాట. మనం కావాలి అనుకుంటే దానికంటే డబల్ తీసుకోవచ్చు, లేదు అంటే ఇంకొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. మనం తీసుకున్న ఒక గ్లాస్ శనగపిండికి అయితే మనకు సైజు కూడా మంచిగా వచ్చింది. మనకు హైట్ కూడా చూడండి, మనకు మరీ పల్చగా లేదు, మరీ లావుగా లేకుండా ఇట్లా మీడియంగా సైజ్ కటింగ్ కానీ కొంచెం సన్నగా కాకుండా మీడియంగా చాలా బాగా వచ్చిందనమాట. ఎప్పుడైనా మనం ఒక గ్లాస్కి 2 గ్లాసుల చక్కెర, 2 గ్లాసుల నూనె వేసుకొని మైసూర్ పాక్ రెడీ చేసేసుకుంటే మాత్రం ఈజీగా వస్తుంది. మనం ఉప్మా చేసినంత ఈజీగా మనమైతే మైసూర్ పాక్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా సింపుల్ అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకైతే మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా వచ్చిందండి. కలర్ఫుల్గా వచ్చింది, చూడడానికైతే సూపర్ సూపర్గా ఉంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఫైనల్గా అయితే మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.